నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లేవియా కాండం 26వ అధ్యాయము 8వ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. నోట్ చేసుకోండి, లెవిటికస్ చాప్టర్ 26 వర్స్ 8. మీలో ఐదుగురు 100 మందిని తరుముదురు, 100 మంది 10,000 మందిని తరుముదురు. మీ శత్రువులు మీ ఎదుట ఖడ్గము చేత కూలుదురు. దేవునికి మహిమ కలుగును గాక. నేను వాక్యం చదువుతున్నప్పుడు మీకు అర్థమై ఉండాలి. చూడండి, లేవియ కాండము 26వ అధ్యాయం 8వ వచనంలో మీలో ఐదుగురు 100 మందిని తరిమెదరు. మీలో ఐదుగురు 100 మందిని తరిమెదరు. 100 మంది 10,000 మందిని తరిమెదరు. ఎవరంటే వారు శత్రువులు అనమాట. ఐదుగురు 100 మందిని తరుముతున్నారంటే తరిమెదరు అని చెప్తున్నాడు కదా. అంటే ఒక్కొక్క మనిషి ఎంతమందిని తరుముతారు? మీకు బాగా లెక్కలు వచ్చి అనుకుంటున్నాను కదా, మీరు లెక్క చేయండి. ఒక్కొక్క మనిషి 20 మందిని తరమగలరు అనమాట. 5 20 100 అవుతుంది. ఓకే, దేవుని వాగ్దానం ఏంటంటే మీలో ఐదుగురు 100 మందిని తరిమెదరు. అంటే 100 దుష్ట శక్తులను నీ ప్రార్థన, వాగ్దాన ప్రార్థనతోటి, వాక్యం అనే ఖడ్గంతో దానిని నువ్వు ఎల్లగొట్టగలవు. ఈ దెయ్యాలు కూడా ఎలా వస్తాయంటే, సైతాన్ ఎలా వస్తుందంటే, అవి పక్షులు ఏ రీతిగా మనం ఆకాశంలో చూస్తున్నప్పుడు ఒక పక్షి అనేక పక్షులతోటి ఒక మంద మందల కింద వెళ్తుంటాయి పక్షులు. అంత ఒక ఐక్యతగా వెళ్తే చూసారా, పక్షులు ఏ రీతిగా ఐక్యతగా వస్తాయో దెయ్యాలన్నీ కూడా ఒకే రీతిగా ఒక దండు కింద ఒక ఇంటి మీద దిగుతుంది అనమాట. ఒక్కొక్క కుటుంబాన్ని మొత్తం పాడు చేసి, వారి ఆస్తిని పాడు చేసి, వారి ఉద్యోగాలు సమస్తాన్ని గర్భిలు చేస్తుంటుంది. కొంతమందికి అయితే వీటి నుండి ఎలా బయటపడాలా అని అనేక మంది భయపడుతూ చేతబడి చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తుంటారు. కొందరు చేతబడి చేస్తూ ఉంటుంటారు, కొందరు చెడు పూజలు చేస్తూ ఉంటుంటారు, కొందరు అసూయతో మాట్లాడుతుంటుంటారు. ఈ దోష నివారణ, నీ మీదకి వచ్చిన దోషము అంతా నివారించబడటానికి దేవుడు నీ వాక్కుకి శక్తిస్తున్నాడు. నీ యొక్క నోటిలో ఆయన మాట వాక్ అనుగ్రహించి వెంటనే ఏయ్ సాతానా యేసునామములో పో అని నువ్వు ఆజ్ఞాపిస్తే ఒక్కసారే 20 దుష్ట శక్తులు వెళ్ళిపోతాయి అన్నమాట.